జగిత్యాల జిల్లా చింతకుంట గ్రామంలో ఎన్నికల పోలింగ్ వద్ద ఘర్షణ వాతావరణం తలెత్తింది. ఇటు బీజేపీ కార్యకర్త ప్రచారం చేస్తుండగా BRS పార్టీకి చెందిన కొందరు కార్యకర్తలు మూకుమ్మడిగా దాడి చేశారు. ఈ ఘటన కథలాపూర్ మండలం చింతకుంట గ్రామంలో చోటు చేసుకుంది. విషయం తెలుసుకుని ఇరు వర్గాలను శాంతింపచేసిన పోలీసులు గాయపడ్డ మల్లేశంను కోరుట్ల ఏరియా ఆసుపత్రికి తరలించారు.
ఓటేయండి దానికి నరేంద్ర మోదీకి ఓటేయండి అక్క పువ్వు గుర్తుకు అని చెప్పి అంటే వాళ్ళు డ్రైవర్ బాగా తాగుండాడు అమ్ముడు, దాని లైసెన్స్ లేదు ఏమీ లేదు. నేను చెప్పిన అక్కకి దానికి వేయాలి అంటే మీరు అడ్డం వచ్చినోడు నువ్వు కేసుకోపోలేరు, అట్టనే ఒకటి వెళ్ళిపోయింది స్పీడ్లో, మేము పక్కకు ఉన్నాం, మళ్ళీ ఇది మెల్లగా వస్తుందని అక్క అని సైలెంట్గా చెప్తుండే. అయితే వాళ్ళు ఏమన్నారు ఏ చేయలే అని చెప్పి అంతొక్క టైర్లు మళ్ళీ రౌతుల వాటి కొట్టొచ్చిండ్రు, ఊరోళ్ళంతా ఊచిండ్రు, నన్ను ఎట్టు దొరుకుతుంటే పొల్లు పొల్లు నచ్చి చేసినట్టు కొట్టిండ్రు, బండి టైర్ ఎక్కించిండు, బండితో గుద్దిండు ఒకసారి. అది దండం పెడతా ఈడు నేను.
జగిత్యాల జిల్లా చింతకుంట గ్రామంలో ఎన్నికల పోలింగ్ వద్ద ఘర్షణ వాతావరణం తలెత్తింది. ఇటు బీజేపీ కార్యకర్త ప్రచారం చేస్తుండగా BRS పార్టీకి చెందిన కొందరు కార్యకర్తలు మూకుమ్మడిగా దాడి చేసినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
కొద్దిసేపటి క్రితం దీనికి సంబంధించినటువంటి ఘర్షణ జరిగింది. జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం చింతకుంట గ్రామంలో ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వస్తారో ఓటర్లు వారికి చెప్పడానికి ఆయా పార్టీలకు చెందినటువంటి కార్యకర్తలు ఉంటారు. అక్కడ నిల్చున్నటువంటి ఒక కార్యకర్త నేతుల మల్లేశం అనే ఒక కార్యకర్త కూడా ఇతను BJP పార్టీకి చెందినవాడు. ఆ మిగతా ప్రజల్ని కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నిస్తుండగా అక్కడ ఉన్న BRS క్యాడర్ చెందినటువంటి నాయకులు కార్యకర్తలు కుమ్మడిగా దాడి చేశారు. అంతేకాకుండా టాటా ఏస్ వాహనంతో అతని మీదికి రావడంతో అతని కాలికి తీవ్ర గాయమైంది. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. BJP కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున చేరుకొని దిగే పరిస్థితి నెలకొంది. దీంతో అటు పోలీసులు రంగప్రవేశం చేశారు. నిజానికి పార్టీకి సంబంధించినటువంటి ప్రచారం ఏదైతే ఉంటుందో అది దాదాపు 100 మీటర్ల బయట ఉండాలి. అయితే అక్కడ ఉన్నటువంటి సమయంలో ఈ నాయకులు, టీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు దుందుడుకు చర్యగా ఇతనిపై దాడికి పాల్పడినట్టుగా తెలుస్తోంది. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. మరోవైపు ఒక గంట సేపటి పాటు తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొనడంతో అక్కడ స్థానిక పోలీసులు జోక్యం చేసుకున్నారు. అయితే ఇరు వర్గాలను కూడా అక్కడ నుండి చెదరగొట్టారు. మరోవైపు గాయాల పాలైనటువంటి మల్లేశంని వెంటనే సమీప ఆసుపత్రికి తరలించారు. మరోవైపు అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా సర్ది చెప్పడం జరిగింది. ఎవరైతే దాడికి పాల్పడ్డారో వారిని ఖచ్చితంగా పట్టుకొని కఠినంగా శిక్షిస్తామని పోలీసులు హామీ ఇవ్వడంతో BJP నాయకులు శాంతించారు. అయితే పలు ప్రాంతాల్లో ఘర్షణ వాతావరణం చోటు చేసుకున్నప్పటికీ కూడా ఈ రకంగా నేరుగా పోలింగ్ కేంద్రానికి సమీపంలో జరగడంతో కొద్దిసేపు ఇక్కడ గందరగోళ వాతావరణం నెలకొంది. Sujatha.
Right, thank you Phaniraj.